Hi friends, welcome to my channel. ఈరోజు రెసిపీ గోంగూర రొయ్యలతోటి బిర్యానీని ఎలా చేసుకోవాలో చూడండి. రెసిపీ అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ బిర్యానీని నేను డైరెక్ట్గా ప్యాన్లోనే చేస్తున్నాను. రైస్ చూసారా ఎంత బాగా వచ్చిందో. ఈ రెసిపీ కోసం నేను 1 కేజీ ప్రాన్స్ తీసుకుంటే వాటికి పట్టు అది అన్ని తీసిన తర్వాత హాఫ్ కేజీ ప్రాన్స్ అయితే వచ్చాయి. వాటికి ఉప్పు పసుపు వేసుకుని కొంతసేపు ఒక 15 మినిట్స్ వరకు మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. ఇలాగా వీటిని ఫ్రై చేసే ముందు ఒకసారి అన్నిటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని హీట్ అయిన తర్వాత ఈ ప్రాన్స్ అన్నిటిని వేసుకుని వేయించుకోవాలి. మీడియం సైజు ప్రాన్స్తో చేస్తే ఈ బిర్యానీ చాలా బాగుంటుంది. గోంగూర పేస్ట్ కూడా వేస్తున్నాం కాబట్టి పుల్ల పుల్లగా బిర్యానీ అయితే తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక స్పెషల్ రెసిపీలా ఉంటుంది, చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. గోంగూర రొయ్యల్ని చేసుకుంటూ ఉంటాం కదా, అలా కాకుండా ఆ గోంగూర రొయ్యలతోటి బిర్యానీని ఎలా చేసుకోవాలో ఈ రెసిపీలో చూద్దాం. ప్రాన్స్ ఫ్రై అవుతున్నప్పుడే కొన్ని స్పైసెస్ వేసుకోవాలి. చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు, కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ప్రాన్స్తో పాటు వాటిని కూడా వేయించుకోవాలి. ఒక స్పూన్ షాజీరా. ఈ విధంగా ప్రాన్స్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే బిర్యానీ తినేటప్పుడు ఇవైతే కొంచెం సాఫ్ట్గా కాకుండా కొంచెం ఒకలాంటి జ్యూసీ జ్యూసీగా మంచి టేస్ట్ అయితే ఉంటుంది. కర్రీ చేసుకున్నప్పుడు ప్రాన్స్ సాఫ్ట్ అయిపోతే తినేటప్పుడు రబ్బర్ రబ్బర్లా సాగుతూ ఉంటాయి కదా, ఇలా చేయడం వల్ల అలా ఉండదు. కొంచెం క్రిస్పీగా జ్యూసీ జ్యూసీగా చాలా బాగుంటాయి. కొంచెం కరివేపాకును కూడా వేయించుకోవాలి. ఇదే ప్యాన్లోనే నేను బిర్యానీ కూడా చేసేస్తున్నాను. ఒక హాఫ్ కేజీ రైస్ అయితే ఈజీగా కుక్ చేసుకోవచ్చు. ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ కారంని యాడ్ చేసుకోవాలి. స్పైసెస్ కొంచెం తక్కువ యాడ్ చేశాను. కొత్తిమీరను కూడా వేసుకోవాలి. అంత స్పైసీగా ఉండదు బిర్యానీ. గోంగూర రొయ్యలు కాబట్టి పులుపు అనేది డామినేట్ చేస్తుంది. గోంగూర పేస్ట్ కోసం ముందుగా గోంగూరను 2-3 పచ్చిమిర్చిని వేసి ఉడికించుకుని ఇలా పేస్ట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా రొయ్యలు ఫ్రై అయిన తర్వాత ఈ పేస్ట్ని కూడా వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ విధంగా గోంగూర రొయ్యల మసాలాను ప్రిపేర్ చేసుకోవాలి.
ఇప్పుడు గోంగూర వేసాం కాబట్టి సరిపడినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్ని వేయించినప్పుడు ముందుగానే సాల్ట్, కొంచెం పసుపు ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాతనే ప్రాన్స్ అనేటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడు సాల్ట్ అనేది ప్రాన్స్కి బాగా పడుతుంది. ఇలాగ 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత ఈ మసాలాని, గోంగూర రొయ్యల మసాలాని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో కొంచెం సరిపడినంత ఆయిల్ని, కొంచెం గీని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్లోకి కొంచెం స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు జీడిపప్పుని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత పుదీనా, సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఆనియన్స్ని యాడ్ చేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత టమాటాస్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. 2-3 ఇలాచీని కూడా యాడ్ చేసుకుని ముందుగా వాష్ చేసుకున్న బాస్మతి రైస్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు నానబెట్టాలి. రైస్ని కూడా ఒక 2 మినిట్స్ వేయించుకోవాలి, రైస్ పొడి పొడిగా రావడానికి. సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఒక 2 స్పూన్స్ సాల్ట్, ఒక స్పూన్ గరం మసాలాని యాడ్ చేసుకోవాలి. చాలా సింపుల్ బిర్యానీ ఇది. హాఫ్ అన్ అవర్లో రెసిపీ అయితే రెడీ అయిపోతుంది. ఈ బిర్యానీకి ఫ్రెష్ కర్డ్ని యాడ్ చేసుకోవాలి. పెరుగు రైస్ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు రైస్కి సరిపడినంత వాటర్ని యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ 2 గ్లాసెస్ తీసుకుంటే హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్న తర్వాత 3 గ్లాసెస్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు రైతా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేనైతే రైతాని ఎలా ప్రిపేర్ చేస్తాను. ఫ్రెష్ కర్డ్ తీసుకోవాలి. బాగా పుల్లగా ఉన్న కర్డ్ అయితే రైతాకు బాగోదు. నాకు ఇలా ఫ్రెష్ కర్డ్తో చేస్తే చాలా బాగుంటుంది. ఇలా రైస్ ఉడుకుతూ ఉంటున్నప్పుడు చూసుకోవాలి, చెక్ చేసుకుంటూ ఉండాలి. వాటర్ దగ్గర పడుతున్నప్పుడు ఫ్లేమ్ని తగ్గించుకోవాలి. హాఫ్ లెమన్ పిండుకుంటే రైస్కి మంచి టేస్ట్ వస్తుంది. సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీరని యాడ్ చేస్తాను. నేను ఇంకా రైతాలో ఏమీ యాడ్ చేయను. కొంచెం సాల్ట్. రైతా అయితే రెడీ అయిపోయింది. బిర్యానీ ఎంతవరకు వచ్చిందో చూద్దాం. 75% రైస్ కుక్ అయిన తర్వాత కొత్తిమీరను, వేయించుకున్న జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న గోంగూర రొయ్యలు మసాలాని పైన యాడ్ చేసుకోవాలి. ప్రాన్స్ గోంగూర మసాలాని ఇలాగ రైస్ కుక్ అయిన తర్వాత పైన అంతా ఇలా వేసుకొని దమ్ చేసుకోవాలి ఒక 10 మినిట్స్. 80% రైస్ కుక్ అయిన తర్వాత ఈ మసాలాని యాడ్ చేసుకోవాలి. మిగతా 20% ప్రాన్స్ తోటి కుక్ అవ్వాలి. హాఫ్ లెమన్ జ్యూస్ని మళ్ళీ యాడ్ చేసుకోవాలి ప్రాన్స్ యాడ్ చేసిన తర్వాత.
ఒక 10 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. స్టీమ్ బయటకు పోకుండా ఆ హోల్లో లవంగాన్ని పెడితే సరిపోతుంది. అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా బిర్యానీ కావాలనుకుంటే ఇలాగా గోంగూర రొయ్యలతోటి బిర్యానీని కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. బిర్యానీ అయితే చాలా స్పెషల్గా ఉంది, పుల్ల పుల్లగా చాలా టేస్టీగా ఉంది. ప్రాన్స్ బిర్యానీస్ అవి చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలాగా గోంగూర రొయ్యలతో కూడా బిర్యానీ ట్రై చేయండి, చాలా బాగుంటుంది, చాలా స్పెషల్గా ఉంటుంది. ముందుగా ఏమీ ప్రిపరేషన్ ఏమీ లేకుండా ప్రాన్స్ ఉంటే సరిపోతుంది బిర్యానీ చేసుకోవడానికి. రైస్ చూసారా ఎంత బాగా వచ్చిందో, పొడి పొడిగా చాలా బాగా కుక్ అయింది. దమ్ బిర్యానీ చేసినప్పుడు 50% రైస్ కుక్ అయిన తర్వాత మనం సపరేట్గా యాడ్ చేసుకుంటాం కాబట్టి రైస్ ఎలా లేదన్నా పొడి పొడిగా వస్తుంది. ఇలాగ ప్యాన్లో బిర్యానీస్ డైరెక్ట్గా చేసినప్పుడు ఒక్కొక్కసారి సరిగా రావు, ముద్ద ముద్దగా వస్తుంది, వాటర్ ఎక్కువ తక్కువ అయిపోతూ ఉంటాయి కదా. ఇలా పర్ఫెక్ట్గా వాటర్ అనేది యాడ్ చేసుకుంటే రైస్ కూడా కరెక్ట్గా నానబెట్టుకుంటే ఇలా వస్తుంది పొడి పొడిగా రైస్. బిర్యానీ అయితే చూడడానికి చాలా బాగుంది, తినడానికి కూడా చాలా స్పెషల్గా ఉంది. పైన ఉన్న ప్రాన్స్ మసాలా అంతటిని రైస్కి పట్టేలాగా ఒకసారి కలుపుకోవాలి. బాస్మతి రైస్తో ఇలా కుక్ చేసుకున్నప్పుడు రైస్ కుక్ అయిన తర్వాత ఒక 5 మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. కొంచెం సేపు చల్లారిన తర్వాత ఇలా కలుపుకోవాలి, లేదంటే వేడివేడిగా ఉన్నప్పుడు కలిపితే రైస్ విరిగిపోతూ ఉంటుంది. దీనికి కర్రీస్ ఏమీ అవసరం లేదు, డైరెక్ట్గా ఎలాగైనా తినేయచ్చు. రైతాతో సర్వ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది, అందుకని నేను రైతా కూడా చేశాను. కొన్ని చోట్ల బిర్యానీకి కాంబినేషన్గా గోంగూర కర్రీని కూడా ఇస్తుంటారు. ఆంధ్ర సైడ్ పెరుగు పచ్చడి అంటారు కదా, ఇలాగ సింపుల్గా పచ్చిమిర్చి, ఆనియన్స్, కొత్తిమీరని ఇలాగ సన్నగా కట్ చేసుకుని సాల్ట్ కలుపుకొని ఇలాగ సింపుల్గా రైతా చేసుకుంటాం మేము. కొన్ని చోట్ల బిర్యానీ స్పెషల్స్ ఉంటాయి కదా, వాటికి గోంగూర కాంబినేషన్ కూడా ఇస్తుంటారు కదా, దానికోసమని నేను గోంగూర కూడా కర్రీని చేశాను. చాలా సింపుల్ అండి కర్రీ చేయడం. గోంగూర, పచ్చిమిర్చి, ఆనియన్స్ ఇవన్నీ ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత పేస్ట్లా చేసుకుని దాన్ని తాలింపు వేసుకోవడమే.
ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా ఉడికించుకోవడం అంతే. బిర్యానీకి కర్రీ చాలా టేస్టీగా ఉంది.
బిర్యానీకి పులుపు అనేది సరిపోకపోతే ప్రాన్స్ తోటి తినేటప్పుడు ఇది కొంచెం కలుపుకుని తింటే చాలా బాగుంటుంది. ప్లేటింగ్ అయితే అదిరిపోయింది కదా. చాలా సింపుల్ రెసిపీ గోంగూర రొయ్యలు బిర్యానీ పెరుగు చట్నీతోటి గోంగూర తోటి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఎప్పుడైనా కర్రీస్ చేసే టైం లేనప్పుడు ఇలాగ సింపుల్గా అన్నీ కలిపి నేను ఇలాగ ఒక రెసిపీలా చేసేస్తూ ఉంటాను. కానీ చాలా సూపర్గా ఉంది రెసిపీ అయితే. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ రెసిపీ అయితే చాలా టేస్టీగా ఉంది. ఇది గైస్ గోంగూర ప్రాన్స్ తోటి బిర్యానీని ఎలా చేసుకోవాలో చూసారు కదా. వీడియో లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thanks for watching. Next video తోటి మళ్ళీ కలుద్దాం.